बी आर अंबेडकर प्रत्यक्ष कहीं रोम जिंदा पद जिंदा पद अंबेडकर जिंदापद जिंदा पद जिंदा पद जिंदा पद ད�ས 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 དས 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 ད�

వెళ్ళి వెళ్ళిపోండి పతాల ఇస్టు ఇట్లుంటారు కండ్ల కొవరు ముక్కు కొవరు చెవుల కొవ్వరు అట్లుంటారు ఆయనకు అన్ని తెలిసిన విద్యలు అవన్నీ దాదాపు ఆ రోజుల్లో అనగారిన వర్గాలు హంపసేయపై కదలలేని పరిస్థితుల్లో పడినప్పుడు బెడ్రిటన్ పేషెంట్ లాగా ఉన్నప్పుడు ఆయన ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ లాగా మన చెవులకు మన శక్తి తెలిసేలాగా చెప్పినాడు అనగారిన వర్గాలకు మీ శక్తి ఏది అని మన చెవుల్లో పోరు పెట్టుకొని చెప్పినాడు అట్లా వినగలిగిన మన శక్తి ఏదో మన కళ్ళను రిపేర్ చేయగలిగినాడు లెన్సులు పెట్టి చీకట్లో కూడా గమ్యాలు చూడగలిగే శక్తిని మనకిచ్చినాడు మనకు ఎదురుగా మన గోల్ కనపడే విధంగా చేసినాడు వొంగిపోయిన మన నడువుకి కోట్లాది మంది నడుముకి శస్త్రచి చేసి వెన్నెముక చక్కగా చేసి నిలబెట్టిన గొప్ప దార్శనిక అంబేద్కర్ గారు అటువంటి గొప్ప డాక్టర్ ఆయన అంతటితో వదిలేడా వదల్లే ఆయన పెద్ద సైకాలజిస్ట్ కూడా మన బుర్రలో దూరి సవ్యమైన ఆలోచనలు చేసి మనకున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తీసేసి పాజిటివ్ ఆలోచనలు నింపి నేను ఈ స్థాయికి చేరుకోవాలని మనలో కోరికలు పుట్టించినటువంటి గొప్ప దార్శనికుడు ఆయన అటువంటి గొప్ప వ్యక్తికి ఇవాళ మనం ఇవాళ హ్యాపీ తెలుసుకున్నాం ఆయన అంతటితో వదలేదు ఆలోచనతోనే నింపలేదు నరంలో రక్తం నింపినాడు ఆ రక్తంలో సత్తు నింపినాడు లేచి పరిగెత్తేలాగా చేసినాడు అనగారిన వర్గాలకు అందరికీ అటువంటి గొప్ప న్యూరాలజిస్ట్ అటువంటి గొప్ప హెమటాలజిస్ట్ ఆయన ఆయనకు మనం అందరం ఇవాళ ఘన నివాళి అర్పించుకుంటున్నాం కానీ సోదరులరా నివాళులు అర్పించుకోవాల్సి వస్తే ఇది కాదేమో మనం నివాళులు అర్పించుకోవాల్సిన మార్గం మనం నివాళులు అర్పించుకోవాల్సి వస్తే ఊరు బయట వాడల్లో ఉండడం కాదు నగరం నడిపొట్టున మంచి మంచి భవంతులు కట్టుకునేసి ఆ భవంతులు గృహప్రవేశం చేసిన రోజే ఆయనకు మనం గనమైన నివాళులు అర్పించుకున్నట్టు ఆ గృహప్రవేశం చేసిన రోజా మహానుభావ నువ్వు మా కోసం దేశమంతా మా సంక్షేమం కోసం విత్తనాలు విసిరినావు పంట పండింది ఒక విత్తనం నేను తిన్నా ఆ తాతూ నేను గ్రహించుకున్నా లేచి నిలబడినా ఈ స్థాయికి వచ్చిన తీసుకురావాల వెనుకబడిన వర్గాల వాళ్ళలో అణచివేత దూరంగా వాళ్ళని బతికే రకంగా తీసుకురావాలా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు పెరగల్లా వాళ్ళ విద్యా పరిస్థితులు పెరగల్లా వాళ్ళకి గుళ్ళల్లో ప్రవేశం కలగల్లా వాళ్ళని గౌరవించేటువంటి పరిస్థితులు రావాలా రెండు గ్లాసుల విధానానికి చర్మగీతం పాడాలని ఆయన ఆలోచన చేసి సృష్టి చేసినటువంటి రాజ్యాంగమే ఈ రోజున మీరు మారుమూల గ్రామానికి పోతే మీరు ఇరవై దశకంలో ఒకసారి గ్రామాలు పోతే రెండు గ్లాసుల వ్యవస్థ ఉండేది అవన్నీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి పిల్లలు చూడటం లేదు పోయినాయంటే ఆ గొప్పదనం అంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి తగ్గుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాయి అంతేకాదు రాజకీయ పార్టీ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఏ ఏ పార్టీకి అయినా కూడా అవకాశాల కోసమో లేదంటే ఓట్ల కోసము ఇంకొక రకమైన అధికారం కోసమో కావచ్చు కానీ ఈ ఈరోజున దళితులు గౌరవించాలనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసే ప్రతి ప్రయత్నం వెనక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కృషి అనేది వాస్తవం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండాలి ఏ ఆలోచనతో అయితే ఈ దేశంలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాల వాళ్ళు ఇబ్బందుల గురి కాకూడదని ఆయన ఆలోచన చేసినాడు ఆ ఆలోచనల కొనసాగింపుగానే నిలువెత్తు ఆదర్శంగా ఈ విగ్రహమూర్తుల్ని నెలకొల్పుతున్నటువంటి సోదరుడు పాలెం సుధాకర్ గారికి అదే రకంగా ఏ కమిటీ అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తూ పది మందిని ఇక్కడ గుమి చేసి దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించి గౌరవించేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఎవరైతే ఈ కార్యక్రమం చేస్తానో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ